శ్రీరాములన్న అయితే.
అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే మా లక్ష్యం. మాది టెస్ట్ మ్యాచ్ కాదు, ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచే. కాబట్టి ఈ ఎన్నికల్లోనే ఐసా పైసా తేల్చుకునే విధంగా మేము వచ్చేసి పోరాడతాం. ఆ యొక్క స్ఫూర్తితోనే ఉన్నాం. నేను చెప్పాను కదా, మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, నేడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్. ఆ లక్ష్యంతోనే పోరాడతాం. కాబట్టి ప్రతి ఎమ్మెల్యే సీటు గెలవాలని, ప్రతి ఎంపీ సీటు గెలవాలనే లక్ష్యంతో మేము పోరాడతాం.
సరే.
లో అందరు ఇలాగే అనుకున్నారు. ఆ రోజు జనతా పార్టీ, రెడ్డి కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్ ఈ మూడు పార్టీల మీద పోటీ ఉన్నది. అందరూ జనతా పార్టీ, రెడ్డి కాంగ్రెస్ మధ్యనే పోటీ అనుకున్నారు. ఇందిరా కాంగ్రెస్కు చాలా మంది క్యాండిడేట్స్ కూడా దొరకలేదు ఆ రోజుల్లో. ఆ నేపథ్యంలోనే చంద్రగిరిలో చంద్రబాబు నాయుడు టికెట్ వచ్చింది కూడా, ఎవరికి ఆ టికెట్ లేని పరిస్థితుల్లో. కాబట్టి అనూహ్యంగా ఆ ఎన్నికల్లో ఇందిరా కాంగ్రెస్కు నూట డెబ్బై ఐదు, జనతా పార్టీకి అరవై, రెడ్డి కాంగ్రెస్కు ముప్పై రావడం జరిగింది. కాబట్టి ఓటర్లు అనుకుంటే ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. కాబట్టి అదే జరగబోతోంది. Nineteen seventy eight will be repeated in two zero two four in Andhra Pradesh. దాని గురించి అనేక సార్లు ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి మిగతా వచ్చేసి ఈవెన్ గ్యాగ్ ఆర్డర్ మీద కూడా వచ్చేసి హైకోర్టు పోతా ఉంది. కాబట్టి సీరియస్గా మరి కొట్లు కొడుతున్నారంటే భయపడుతున్నారు. ఒక భయ వాళ్ళు ఓడిపోతామనే భయంతోనే, లేకుంటే ఒక ముసిలోడు అతను కొట్టాల్సిన అవసరం ఏముంది, భయపడుతున్నారు. కాబట్టి ఇలా ఉడత ఊపులకు కాంగ్రెస్ పార్టీ బెదరదు. ఆల్రెడీ ఈరోజు కాదు, నాలుగున్నర సంవత్సరాలు ఉంటే పులివెందుల నియోజకవర్గంలోనే వేంపల్లో ఉంటూ రోజు వాళ్ళ ప్రభుత్వ వైఫల్యాల మీద రోజు మాట్లాడుతూ ఉన్నాం నేను వచ్చేసి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎక్కువ చంద్రబాబు కంటే, లోకేష్ కంటే, జనసేన కంటే ఎక్కువ జగన్ ప్రభుత్వ వైఫల్యాలు బీజేపీ మీద మాట్లాడింది నేను. నేను ఉండేది పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లె. నాకంటే వచ్చేసి సరిహద్దులను ఏం కాపాడతారో, ఈ దేశాన్ని ఏం కాపాడతారో. భారత పార్లమెంటు, భారతదేశానికి గుండెకాయ పార్లమెంటు రెండుసార్లు వాళ్ళ హయాంలోనే జరిగింది. ఐదంచెల భద్రతా వ్యవస్థ. కాబట్టి ఈ దద్దమ్మలు వాళ్ళు చెప్పాలి ముందు ఈ దేశాన్ని ఏం మీద కాపాడతారు.
ఈరోజు ముఖ్యంగా ఇప్పుడు తెలుగుదేశం అయినా బీజేపీ వైసీపీ అయినా రెండు కూడా ఐదు సంవత్సరాలు వాళ్ళు, ఐదు సంవత్సరాలు వీళ్ళు, ఇద్దరు పరిపాలించిన వాళ్ళే. వీళ్ళిద్దరి మీద కూడా ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలో చెప్పుకునేదానికి బలమైన వ్యక్తులే కానీ వీళ్ళు చేసిన పనులు ప్రతి ఒక్క వ్యక్తి విమర్శించే పరిస్థితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలో మేము పల్లె పల్లె తిరిగినాము. నిన్న షర్మిలారెడ్డి గారు కూడా మొత్తం కూడా మన మైదుకూరు నియోజకవర్గం అంతా ఆ, టూర్ తిరిగినాము. తిరిగి తెగిన ప్రతి గ్రామాన కూడా షర్మిలారెడ్డి గారిని కానీ కూడా ఆ- చాలా ఆనందంగా అందరూ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రెండు ప్రభుత్వాలు కూడా వాళ్ళ స్వలాభాలకు తప్ప ప్రజల గురించి కానీ పేదల గురించి కానీ ఎటువంటి ఆలోచన చేసిన అవసరమే లేదు, అటువంటి పరిస్థితులే లేవు. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు ఉన్నా కానీ వాళ్ళ స్వలాభం గురించి ఆలోచించినారనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఈరోజు షర్మిలారెడ్డి గారు ప్రతి విషయంలో చెప్తున్నారు. ఎందుకంటే పార్లమెంటు కన్నా కానీ మమ్మల్ని గెలిపించేసి పార్లమెంటులో మమ్మల్ని కూర్చోబెడితే కడప తరపు నుంచి షర్మిలారెడ్డి గారిని కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్కు ఒక మంచి రూపురేఖలు వస్తాయనే విధంగా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించి ఈరోజు ఎవరి నోట పట్టినా కానీ మీరు పోయి చూడండి, మేము ఎంపీకి అయితే పార్లమెంటుకు మేము ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నామనేటట్టుగా ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. ఈ మన మైదుకూరు నియోజకవర్గం అయితేనేమి, మిగతా నియోజకవర్గాలు అయితేనేమి, ఈరోజు మేమైతే కనుక ఒక parliament seat, Kadapa parliament seat అయితే మేము ఆల్రెడీ గెలిచి.